Hi friends, welcome to J S creations. ఎక్కడ ఉన్నా అనుకుంటున్నారా? ఇది వేములవాడ ఫ్రెండ్స్. మేము ప్రతిసారి అయితే మా మమ్మీతోనైతే నేను చిన్నప్పటి నుంచి అయితే వేములవాడకు వస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే నాకు అలవాటు శ్రీ సీతారాముల కళ్యాణం అంటే చాలా వేములవాడకి వెళ్ళిపోతాం మేము అందరం. ఇంకా ఇప్పుడు కూడా night midnight eleven thirty అవుతుంది ఫ్రెండ్స్. మేము ఆల్రెడీ బద్దిపోచమ్మ టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేస్తున్నాము. అందరు ఇంకా బోనాలు అయితే తీసుకున్నారు, తీసుకుని వెళ్తున్నారు. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ వీలవుతుందో లేదో ఎండకు ఎండవు అని చెప్పి పబ్లిక్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అందరు అప్పుడు తీసుకుని వెళ్తున్నారు. ఇప్పుడైతే నేనైతే వీడియో చేసే టైం అయితే night midnight twelve o'clock friends. చాలా హెవీగా ఉంది రష్, చూడండి ఎలా ఉందో. అసలు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఇంత రష్గా ఉంటుంది నేను అసలు ఊహించలేదు. చూడండి ఎంత పబ్లిక్గా ఉండిందో, అసలు చాలా బాగా అనిపించింది రియల్గా చెప్పాలంటే అయితే. ఆ రష్ కానీ ఆ పబ్లిక్ కానీ చూడ చూసారు కదా, అసలు రా వెళ్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. అసలు నాన్ స్టాప్గా అన్ని స్టాల్స్ కూడా అన్నీ ఓపెన్ ఉన్నాయి. చూసారు విండో షాపింగ్ అయితే అన్నీ అన్నీ ఓపెన్గా ఉన్నాయి. అందరూ అయితే అవి ఇవి అన్నీ కొను కొనుక్కుంటున్నారు కూడా ఆ నైట్ కూడా. ఇంకా చూసారు కదా, ఇంకా బోనాలు తీసుకొని వెళ్తున్నారు, వెళ్తూ వస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే నేనైతే విండో షాపింగ్ అయితే కవర్ చేశాను ఫ్రెండ్స్. అంత హెవీ పబ్లిక్లో నాకైతే వీడియో తీయడానికి కూడా కొంచెం కష్టమైంది ఫ్రెండ్స్. అయినా కూడా కొంచెం అయితే మీకు చూపిద్దాం కదా అని చెప్పి నేనైతే చూపిస్తాను. ఇది అయితే ఇక్కడ వేములవాడలో ఉన్న అయితే అన్ని ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే నేను దగ్గర ఒక దగ్గర ఈ చోట అయితే ఆగాను ఫ్రెండ్స్. ఆ రొట్టె పిట్ట అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే ఎంత అని అడుగుతాను, టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అని చెప్తుంది ఫ్రెండ్స్. అమ్మ చాలా బాగా రేట్ ఎక్కువ చెప్తుంది అని చెప్పేసి ఇంకా నేనైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన క్వాలిటీ ఎలా ఉంటుందో లేదో తెలియదు, మరి ఇద్దామన్నా కూడా బాగుంటుంది అని చెప్పి అడిగాను. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా కీచులాడుతున్నారు బొమ్మల కోసం అయితే, ఇంకా అటు ఇటు తిరుగుతున్నారు మా హస్బెండ్ అయితే. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ అయితే ఆ పబ్లిక్ కూడా మేమైతే రిలాక్స్గా ఉండి చల్లగా ఉండింది కాబట్టి, మిడ్ నైట్ కాబట్టి చల్లగా ఉండింది కాబట్టి ఇక్కడైతే టాటూ కూడా వేయించుకుంటున్నారు. చూసారు కదా, పచ్చబొట్టు వేసుకుంటున్నారు. ఇంకా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ కూడా మా బాబాయ్ అనిపించింది ఇంకా నాకైతే. ఇంకా అయితే వెళ్తూనే ఉన్నాను. షాప్స్ అయితే అన్నీ ఓపెన్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళకి ఎంత ఓపికగా ఉంది అనిపించింది నాకైతే. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా నేనైతే గుడి ముందుకు వచ్చేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రంట్ బీడ్ ఫ్రంట్ అయితే ఎంత చాలా బాగా డెకరేషన్ చేశారు చూసారు కదా. అయినా కూడా పబ్లిక్ వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు, నాన్ స్టాప్గా వస్తున్నారు చూడండి. ఇంకా ఆల్మోస్ట్ ఇదైతే మొత్తం మొత్తం షాపింగ్ వీడియో ఇదైతే. ఇంకా ఆల్మోస్ట్ ఏదైతే డెకరేషన్ మొత్తం ఎలా చేస్తారు చూడండి. బిఫోర్ డేనే మొత్తం నేనైతే ఫ్రంట్ వీడియో అయితే మొత్తం కవర్ చేశాను ఫ్రెండ్స్. నాకు వీలైనంత వరకు అయితే పబ్లిక్ అయితే చాలా ఉండింది. వీడియో తీయడానికి చాలా ఇబ్బందిగా అనిపించింది. అయినా కూడా చూసా చూసారు కదా, తీసాను, కష్టపడి అయితే తీసాను ఫ్రెండ్స్. మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే చూసారు కదా, ఫ్రంట్ అయితే ఇంకా చాలా బాగా ఇచ్చింది. ఇంకా షాప్స్ ఇవన్నీ ఇంకా చూసారు కదా, ఇంత కష్టపడి అయితే నేను వీడియో చేసాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా చాలా ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే ఉంటాయి. తలనీలాలు కూడా ఇస్తున్నారు బయట అయితే నైట్ కూడా. ఇంకా మొత్తం ఇజ్రాయెల్ వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే అంతటా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. ఇంత కష్టపడి వీడియో చేసినందుకైతే సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చెప్పాను కదా. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారో టెంపుల్ అయితే. అసలు నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పటికి వెళ్తాను చిన్నప్పటి నుంచి, కాకపోతే ఏంటంటే ఒకసారి వీడియో తీసి పెడదామని చెప్పేసి ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను. నన్ను వింతగా చూస్తున్నారు ఫ్రెండ్స్. నాకైతే తీయాలా వద్దని అనిపిస్తుంది. మా పిల్లలు ఏమో గోల చేస్తున్నారు, అయినా కూడా నేనైతే ఆల్మోస్ట్ నేనైతే కవర్ చేసేంతవరకు అయితే కవర్ చేశాను ఫ్రెండ్స్. చూసారు కదా, అంతా లేట్ నైట్ కూడా అందరు ఇంకా అయినా కూడా తిరుగుతూనే ఉన్నారు జనాలు అయితే నాన్ స్టాప్గా. కొన్ని షాప్స్ అయితే బంద్ ఉన్నాయి, ఆల్మోస్ట్ అయితే మొత్తం తెరిచే ఉన్నది. ఇంకా ఇది ఫ్రంట్ టెంపుల్ ఫ్రెండ్స్ వచ్చేసాం మనమైతే. చూసారు కదా టెంపుల్ బిఫోర్ అదంతా మొత్తం వీడియో ఇదంతా మొత్తం ఆల్మోస్ట్. ఇంకా ఇదైతే టెంపుల్ వీడియో ముందు ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. చూసారు కదా మొత్తం ఓవరాల్ అయితే నేనైతే తీసాను. లోపలికి అయితే వెళ్ళలేదు కానీ బయటనే ఉన్నాను. ఇంకా అప్పటికైతే క్లోజ్ అయిపోయింది. అప్పటికే బయట అవన్నీ మన నంది నంది ఆవులు కోడల మొక్కలు అంటారు కదా ఫ్రెండ్స్, అవన్నీ అయితే అక్కడ నిల్చోబెట్టారు. ఎందుకు నిల్చోబెట్టారు తెలియదు. ఇప్పుడైతే ఇజ్రాయల్ అయితే ఆడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ బతుకమ్మ ఆట పాడుకుంటూ బతుకమ్మ ఆడుతున్నారు ఇజ్రాయల్ అయితే మొత్తం. ఇంకా ఆల్మోస్ట్ అయిపోతున్నాయని చెప్పి ఇంకా మా వాళ్ళు హడావిడి పడితే ఇంకా నేనైతే ఓవరాల్ వీడియో అయితే చేస్తున్నారు, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా అయితే ఇస్తున్నారో వాళ్ళైతే. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా సీతారాముల కళ్యాణం ఫ్రెండ్స్.
కోదండ రాముడంట కొమ్మలాల వాడు కౌసల్య కొమరుడంట కొమ్మలాల, ఆజానుబాహుడంట అమ్మలాల, వాడు అరవింద నేత్రుడంట అమ్మలాల.
చూసారు కదా ఎంత
రమణీయలామకు తగ్గ చోడు వాడేనని రహదారులన్నీ చెప్పుకోగా విని కళ్యాణ రామయ్యను కన్నులార చూడాలని కలికి సీతమ్మ వేచే గుమ్మలాల.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంత కష్టపడి అయితే నేనైతే వీడియో చేసినందుకైతే వేములవాడ సీతారాముల కళ్యాణం వీడియో అయితే చేశాను కదా. చేసినందుకైతే ఒక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye.